Hi friends, welcome to Smart Kitchen. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి chicken biryani ఫ్రెండ్స్. అది కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేసే సోనా మసూరి రైస్తో chicken biryani ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Smart kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో బాగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ పీసెస్ అనేది వేసుకోవాలండి. వాటర్ అనేవి లేకుండా ఈ విధంగా వేసుకోవాలా. మనకు చికెన్ పీసెస్ అనేవి నార్మల్ సైజ్ కంటే కొంచెం మనకు పెద్ద సైజ్ ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ కారం పొడిని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పుని, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలను, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక మూడు వందల గ్రాముల వరకు గట్టి పెరుగుని, ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని, ఒక రెండు టేబుల్ స్పూన్ల పుదీనాని, రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని వేసుకొని ఒకసారి మనము చికెన్ ముక్కలకి బాగా మసాలాలన్నీ పట్టే విధంగా మనము కలుపుకోవాలండి. అదే విధంగా ఈ మీకు ఈ మసాలా అనేది బాగా మ్యారినేట్ చేసుకోవాలంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో రెండు గ్లాసుల సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ ని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము నానబెట్టుకుందామండి. అంత లోపల మరొక మిక్సింగ్ బౌల్లో ఒక మూడు లీటర్ల వాటర్ వేసుకొని అందులో ఒక మూడు biryani ఆకులను, మూడు పచ్చిమిరపకాయలను, అదేవిధంగా హోల్ biryani మసాలాను వేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. అదేవిధంగా రుచికి తగినంత ఉప్పుని వేసుకొని బాగా మరిగించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మనకైతే బాగా మరిగింది. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని మనము ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే విధంగా మనము ఉడికించుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే విధంగా మనము ఉడికించుకుంటే మనకు సరిపోతుందండి. లేకపోతే మనకు biryani అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని వేసుకోవాలండి. ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. మనకు ఈ విధంగా మనకు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని మనము దీన్ని పక్కన పెట్టుకుందామండి. అంతలోపల మరొక బౌల్లో మనము అంతలోపల మనము ఒక మందపాటి ఒక డేక్షని తీసుకొని అందులో మనము చికెన్ అనేది వేసుకోవాలండి. ఆ తర్వాత దానిపైన లేయర్గా మనము ఉడికించుకున్న రైస్ని వేసుకొని మనము దమ్ చేసుకుంటే biryani అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా మనము రైస్ అనేది సెట్ చేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీరని, అదేవిధంగా కొంచెం పుదీనాని, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ని, ఒక రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని, అదేవిధంగా ఫుడ్ కలర్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఫుడ్ కలర్ని వేసుకొని పైన మూత, అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని పైన మూత పెట్టేసి దానిపైన ఒక బరువు పెట్టేస్తే, ఈ విధంగా ఒక గిన్నెలో ఒక బరువు పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని పెట్టేస్తే దమ్ చేసుకోవాలండి. పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు biryani అది పర్ఫెక్ట్గా మనకు వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. biryani అనేది చాలా బాగా వచ్చింది. కొంచెం వేడి వేడిలోనే కాకుండా ఒక అరగంట పాటు అలా వదిలేస్తే పొడి పొడిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ వేడిగానే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఒక గంట పాటు ఒక గంట తర్వాత మీరు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం సర్వ్ చేసుకొని biryani అనేది మనము ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా పైన ఆనియన్స్ నిమ్మకాయలు వేసుకొని మనము ఈ విధంగా సర్వ్ చేసుకుంటే biryani అనేది మనకు రెడీ అయిపోయిందండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Smart kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.